అందరికి నమస్కారం. సో ఎవరి గురించి మొదలు పెట్టాలి ముందు? సో మా అన్నయ్య, మా గురువు లాంటి వ్యక్తి. ఈరోజు గురు పౌర్ణమి, ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుంచి మొదలు పెడతాను. అన్నయ్య, thank you. Last twenty one years మీరు నా వెనకాల ఉండి ఈరోజు ఈ దిల్ రాజు అనే దానికి కానీ, ఈ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కానీ, మీరు నా మొదటి సినిమా నుంచి వెనకాల ఉండి ఒక గురువుగా నడిపిస్తున్నందుకు thank you very much. And direct attack Dhanush, ఎక్కడో ఒక మామూలుగా మొదలై ఈరోజు సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అని కాకుండా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక finest hero and finest artist. ఈరోజు ఎన్ని సినిమాలు చేసినా ఏ సినిమాకి ఆ సినిమా కొత్తగా ట్రై చేస్తూ ఒక డైరెక్టర్, రైటర్, యాక్టర్గా వచ్చిన వస్తున్న ఈ సినిమా చూస్తుంటేనే తెలుస్తుంది ఆ లుక్స్ అవన్నీ. Is all the best Dhanush గారు. అండ్ ఇంతమంది is a big star cast, S J Suryah గారు అండ్ సందీప్ కిషన్ అండ్ సెల్వ రాఘవన్ గారు అండ్ హీరోయిన్స్, is a big సెటప్తో వస్తున్న ఈ రాయన్ సన్ పిక్చర్స్ వారిది పెద్ద హిట్ అయ్యి అటు తమిళ్, తెలుగు ఇండస్ట్రీలో ఎక్స్ట్రాడినరీ రెవెన్యూ రావాలని కోరుకుంటున్నాను. సునీల్ అండ్ సురేష్ బాబు గారు, all the best. Game చేంజరా? So Christmas కలుద్దాం. Thank you.